హలో ఎవ్రీవన్, నేను మీ Neha Gupta. Welcome to my channel. Sankranti వచ్చేస్తుంది, మరొక్క నోముతో మీ ముందుకు వచ్చేసాను. ఈసారి సంక్రాంతి మంగళవారం వస్తుంది, అంటే మన ఆంజనేయ స్వామి రోజు కాబట్టి ఈ హనుమంతుని నోము అస్సలు మిస్ చేయకండి. బై the way, హనుమంతునికి ఒక చాలా మంచి క్వాలిటీ ఉంది. ఆ క్వాలిటీ ఏంటి అన్నది ఈ వీడియో ఎండింగ్లో నేను చెప్తాను, కాబట్టి తప్పకుండా మొత్తం వీడియోని చూడండి. ఈ నోము కోసం ఏం పెట్టుకోవాలి అన్నది ఒక్కసారి చూసేద్దాం. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో రెండు తమలపాకులు పెట్టుకొని తమలపాకుల పైన బియ్యం పోసుకొని ఆంజనేయ స్వామి విగ్రహం బియ్యం పైన పెట్టుకోవాలి. రెండు తమలపాకులు తీసుకొని ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి సింధూరం తమలపాకులలో అయినా పెట్టుకోవచ్చు, ప్యాకెట్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఒక హనుమాన్ చాలీసా పెట్టుకోవాలి, తులసి దళం పెట్టుకోవాలి. తులసి దళం ఆంజనేయుడికి ఎందుకు అనుకుంటున్నారా? లక్ష్మణుడి ప్రాణాలు కాపాడడానికి సంజీవని కొండను తీసుకొచ్చి సంజీవని తెచ్చింది మన ఆంజనేయ స్వామి. ఈ కలికాలంలో నా దృష్టిలో సంజీవని అంటే తులసి ఆకులే. మన ప్రాణానికి రక్షగా ఉండేది తులసి ఆకులే. సంజీవనిని రిప్రజెంట్ చేస్తూ, ఆయన శక్తిని రిప్రజెంట్ చేస్తూ తులసి ఆకుల్ని పెట్టుకున్నాను. ఒక కంకణాల దారం, ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అరటి పండు పెట్టుకోవాలి. మీకు వీలైతే ఆంజనేయ స్వామి జెండాని కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి జెండా తన విజయానికి గుర్తింపుగా ఉంటుంది. మనకి కూడా అలా విజయాలు రావాలి అన్న ప్రార్థనతో జెండాని కూడా పెట్టుకోవచ్చు. ఆంజనేయ స్వామి నోము ఎందుకంత పవర్ఫుల్ అంటే ఆంజనేయ స్వామికి ఒక చాలా మంచి క్వాలిటీ ఉంది. ఆంజనేయ స్వామి ఎంత వేగంగా వెళ్ళగలడో, ఎంత శక్తివంతుడో అంతే నిశ్చలత్వం కలవాడు, అంటే ఒక దగ్గర ఉండగలిగేవాడు. ధ్యానం చేయడానికి ఆంజనేయ స్వామి అంత దృఢంగా, అంత నిశ్చలంగా ఎవరు ఉండరంట. జనరల్గా వానరులు అంటే కోతి జాతి వాళ్ళు అంత నిశ్చలంగా ఉండడం చాలా కష్టమంట. కానీ ఆంజనేయ స్వామి అలా ఉండగలడంట. అంటే అత్యంత శక్తికైనా, అత్యంత భక్తికైనా, అత్యంత నిశ్చలత్వానికైనా, అత్యంత వేగానికైనా, కూర్చోవడానికైనా, వేగంగా వెళ్ళడానికైనా ఆంజనేయ స్వామి అంటేనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన క్వాలిటీ మనలో అడాప్ట్ అవ్వాలి అని కోరుకుంటూ ఈ నోమును చేసుకుందాం.
ఇలా థర్టీన్ ప్లేట్స్లో పెట్టుకొని థర్టీన్ మెంబర్స్కి ఇవ్వాలి ఈ నోము.
మరిన్ని సంక్రాంతి వీడియోస్తో, సంక్రాంతి నోము వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. ప్రీవియస్ పెట్టిన వీడియోస్ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.